పంతులు గారు పూజ పూర్తవడంతో భూమిని శరత్చంద్రని చేతులు చాపమని అడుగుతారు. అమ్మాయి చేతిలో తమలపాకులుంచి పాలను రాసి మీ చేతిలో అప్పగిస్తే అప్పుడు దత్తత కార్యక్రమం పూర్తయినట్టే అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో గోరింటాకు సుజాత అపూర్వతో, అమ్మాయి అపూర్వ, పూజ కూడా పూర్తయింది, ఇప్పుడు పంతులు గారు తమలపాకులు కూడా తీశారు, పాలతో అప్పగించేస్తే దత్తత పూర్తయినట్టే, ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు, నేను వెళ్ళి కిరోసిన్ తీసుకువస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అలా దత్తత జరిగిపోతుందేమోనని భయం భయంగా అపూర్వ చూస్తూ ఉంటే ఇంతలో గగన్ అపూర్వకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఈ టైంలో వీడెందుకు ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి అపూర్వ పక్కకొచ్చి గగన్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. రే గగన్, ఈ టైంలో నువ్వెందుకు నాకు ఫోన్ చేశారా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే ఇకప్పుడు గగన్ కోపంగా, రేయా, అవసరం ఉన్నప్పుడు ఒకలాగా అవసరం లేనప్పుడు ఒకలాగా మాట్లాడక అపూర్వ అని చెప్పి గగన్ సీరియస్ అవుతూ ఉంటాడు. నీ కూతురు నక్షత్ర చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉంది, అందుకే ఆ విషయం చెప్పడానికి ఫోన్ చేశాను అని గగన్ అంటూ ఉంటే, రే ఏం చేశారా నా కూతుర్ని అని చెప్పి అపూర్వ కంగారుగా అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్, ఒకవేళ నేనే ఏదైనా చేసుంటే నేనే ఫోన్ చేసి చెబుతానా అని చెప్పి అంటూ ఉంటాడు. నిన్న నక్షత్ర సైడ్ దగ్గరికి నాతో మాట్లాడడానికి వచ్చింది, ఆ తర్వాత అక్కడి నుండి నేను వెళ్ళిపోయాను. నిన్న నువ్వు ఫోన్ చేసినప్పుడు కూడా నీతో ఈ విషయమే చెప్పాను కదా, ఆ తర్వాత ఏం జరిగిందో నాకు కూడా తెలీదు అని చెప్పి వెంటనే బయలుదేరి పాలిమర్స్ హాస్పిటల్కి రా అని చెప్పి గగన్ అపూర్వకి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ నక్షత్ర నక్షత్ర అని చెప్పి అలా గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. దాంతో దత్తత ఆగిపోతుంది. శరత్చంద్ర పరిగెత్తుకుంటూ అపూర్వ దగ్గరికి వస్తాడు. బావా, మన అమ్మాయి నక్షత్ర చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉందట బావా అని చెప్పి అపూర్వ ఏడుస్తూ ఉంటే, మన అమ్మాయికి ఏమీ కాదా అపూర్వ, పద వెళ్దామంటూ శరత్చంద్ర అపూర్వని కార్లు తీసుకుని వెళ్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్ కూడా బయలుదేరి వెళ్తూ ఉంటే అప్పుడు చెర్రీ, నువ్వు ఉండు నాన్న, నేను వెళ్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక పంతులు గారు, ఎవరికి ఏది ప్రాప్తమో ఆ భగవంతుడు అంతవరకే రాసి పెట్టి ఉంటాడు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. తర్వాత కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి, నిజంగానే నక్షత్ర చావు బతుకులో ఉండుంటుందా, లేదంటే దత్తత ఆపడానికి అపూర్వ కొత్త ప్లాన్ వేసుంటుందా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, నేను వెళ్ళి చూసొస్తాను మామయ్య అని చెప్పి భూమి హాస్పిటల్కి బయలుదేరి వస్తుంది. మరోపక్క గగన్ బాధపడుతూ ఉంటే చందు గగన్తో, ఏరా తన లవ్ని యాక్సెప్ట్ చేయనందుకు బాధపడుతున్నావా అని చెప్పి అడుగుతాడు.
ఎవరైనా మన వల్ల ప్రమాదంలో పడ్డారంటే బాధగానే ఉంటుంది కదా అని చెప్పి గగన్ అంటాడు. శరత్చంద్ర అపూర్వ కారులో వెళ్తూ ఉంటే అపూర్వ ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరో పక్క డాక్టర్ నక్షత్ర రూమ్లో నుండి బయటకు వస్తారు. డాక్టర్, ఇప్పుడు అమ్మాయి కండిషన్ ఎలా ఉందని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే, ఆ అమ్మాయి తలకు చాలా బలమైన గాయమైంది, 24 గంటలు గడిచేంత వరకు పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పలేము అని అంటూ ఉంటారు. డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత నర్స్ అక్కడికి వచ్చి బిల్లు కట్టాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని చెప్పి అంటూ ఉంటే, నేను కడతాను అని చెప్పి గగన్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి బిల్లు కడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి అపూర్వ, శరత్చంద్ర వీళ్ళందరూ కూడా వస్తారు. ఐసీయూ దగ్గరికి వచ్చి నక్షత్ర కండిషన్ని తెలుసుకొని ఇక అపూర్వ ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా డోర్ తీసుకుని లోపలికి వెళ్ళబోతూ ఉంటే, మేడం లోపలికి ఎవరిని ఎలో చేయరు, ముందు మీరు బయటకు వెళ్ళండి అని చెప్పి నర్స్ అక్కడి నుండి పంపించేస్తూ ఉంటుంది. ఇక అపూర్వ ఏడుస్తూ ఉంటే శరత్చంద్ర అపూర్వని దగ్గరికి తీసుకుని, నువ్వు బాధపడకు అపూర్వ, మన అమ్మాయి నక్షత్రకి ఏమీ కాదు, నేను వెళ్ళి మన అమ్మాయి కండిషన్ ఏంటో డాక్టర్ ద్వారా తెలుసుకుని వస్తాను అని చెప్పి శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత బిల్ కౌంటర్ దగ్గరున్న గగన్ దగ్గరికి అపూర్వ పరిగెత్తుకుంటూ వస్తుంది. రే గగన్, నా కూతురు బిల్లు నువ్వు కట్టడం ఏంట్రా, మా దగ్గర ఏమైనా డబ్బులు లేవనుకుంటున్నావా అని చెప్పి గగన్ కాలర్ పట్టుకుంటుంది. అసలైనా నా కూతురు ఈ పరిస్థితికి రావడానికి కారణం నువ్వే కదా, నిజం చెప్పు అంటూ అపూర్వ గగన్ కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పేది విను అని గగన్ అంటూ ఉంటాడు. రే గగన్, నాకు బాగా తెలుసు నా కూతురు ఈ పరిస్థితికి రావడానికి కారణం నువ్వే కదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, లేదు అపూర్వ, నిన్న నీ కూతురు సైడ్ దగ్గరికి వచ్చింది, నన్ను ప్రేమించమని, లేకపోతే చచ్చిపోతానని బ్లాక్మెయిల్ కూడా చేసింది. అలా మొండిగా ప్రవర్తిస్తూ ఉంటే నీకు చేతనైంది నువ్వు చేసుకో అని నేను ఊరికి అలా అంటుందేమో అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాను. ఊరికి అలా అంటుందేమో అనుకున్నాను కానీ నిజంగా ఇలా చేస్తుందని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ, రే గగన్, నా కూతుర్ని అలా మొండిగా మాట్లాడుతూ ఉంటే వదిలేసి అలా ఎలా వెళ్ళిపోయావురా అని చెప్పి ఇక అలా ఆవేశంగా గగన్ని నిలదీస్తూ ఉంటే గోరింటాకు సుజాత అపూర్వని పక్కకు తీసుకుని వెళ్ళి, అమ్మాయి అపూర్వ, నేను చెప్పబోయేది జాగ్రత్తగా విను. ఇప్పుడు అల్లుడు గారు కనుక ఇక్కడికి వస్తే నక్షత్ర వీడి కోసమే చావబోయిందని కానీ వీడిని ప్రేమిస్తుందన్న విషయం కానీ తెలిస్తే అప్పుడు అల్లుడు గారు నిన్ను నక్షత్రాన్ని ఇక్కడే చంపేస్తారు అని చెప్పి గోరింటాకు సుజాత ఎలాగైనా సరే వాడితో మంచిగా మాట్లాడి ఈ విషయం అల్లుడు గారికి చెప్పొద్దని బతిమలాడు అని గోరింటాకు సుజాత సలహా ఇస్తుంది. దాంతో అపూర్వ, రే గగన్, ఇప్పటి వరకు జరిగిందంతా మర్చిపో, దయచేసి నేను చెప్పబోయేది విను, నాకు ఒక చిన్న సహాయం చేయాలి. నా కూతురు నిన్ను ప్రేమిస్తుందని కానీ నీ గురించే బిల్డింగ్ మీద నుండి దూకిందని కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మా బావకు తెలియకూడదు, ప్లీజ్ రా, తెలిస్తే మా ఇద్దరిని చంపేస్తాడు అని చెప్పి అపూర్వ బతిమలాడుతూ ఉంటుంది. అవసరానికి రంగులు మార్చే ఊసర వెళ్ళి లాంటి దానివే నువ్వు, నీ మాటలు నేను వినను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. రే ప్లీజ్ రా, ఈ ఒక్క సహాయం చేయరా, నీకు దండం పెడతాను అని చెప్పి అపూర్వ అలా దండం పెడుతూ గగన్ని బతిమలాడుతూ ఉంటుంది. ప్లీజ్ రా, ఆయనతో ఈ విషయం చెప్పనని నాకు మాటివ్వు అని చెప్పి అపూర్వ బతిమలాడుతూ ఉంటుంది. ఇదంతా కూడా భూమి కాస్త దూరం నుండి చూస్తూనే ఉంటుంది. ఇంతలో అక్కడికి శరత్చంద్ర వస్తాడు. అపూర్వ వాడితో డిస్కషన్ ఏంటి అని చెప్పి శరత్చంద్ర పరుగు పరుగున అక్కడికి వస్తాడు. రేయ్ ఇక్కడ నీకేంట్రా పని అని చెప్పి గగన్ కాలర్ పట్టుకొని నిలదీస్తూ, మన కూతురు ఈరోజు ఈ పరిస్థితికి రావడానికి కారణం వీడే అపూర్వ, భూమిని వీడికి నేనే దూరం చేస్తున్నానన్న ఉక్రోషంతో వీడే మన అమ్మాయిని ఏదో చేసుంటాడు అని చెప్పి నిజం చెప్పరా అంటూ శరత్చంద్ర గగన్ కాలర్ పట్టుకొని అలా రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటాడు. అంకుల్ ఒక్కసారి నేను చెప్పేది వినండి అని చందు అంటూ ఉంటే, నువ్వేంట్రా చెప్పేది అంటూ చందుని కూడా పక్కకి తోసేస్తాడు. మిస్టర్ శరత్చంద్ర, నీ కూతుర్ని నేనెందుకు చంపాలనుకుంటాను, నాకు అవసరం లేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, రే అబద్ధాలు ఆడకురా, నా కూతురికి ఈ పరిస్థితి తీసుకొచ్చిన నిన్ను అస్సలు వదిలిపెట్టను, అయినా నా కూతురు ప్రాణాలు తీయాలనుకున్న నిన్ను నేను కొట్టడం ఏంటి, చంపాలి కానీ అంటూ శరత్చంద్ర అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళి హాస్పిటల్ బాయ్ దగ్గరున్న కత్తి తీసుకుని వచ్చి గగన్ని పొడవబోతూ ఉంటాడు. గగన్ తన చేతులతో ఆ కత్తిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక శరత్చంద్ర మాత్రం అంతే వేగంగా ఆ కత్తితో గగన్ని పొడవబోతూ ఉంటే గగన్ తన బలమంతా కూడా ఉపయోగించి ఆ కత్తిని అలాగే గట్టిగా పట్టుకుంటాడు. అపూర్వ అప్పటికి గగన్ని బతిమలాడుతూ ఉంటుంది. ప్లీజ్ చెప్పొద్దు అంటూ గగన్కి సైగలు చేస్తూ ఉంటుంది. దాంతో గగన్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ఇక ఆ తర్వాత అపూర్వ, బావా ఏదో పనుండి వచ్చానంటున్నాడు కదా, వదిలే బావా అని చెప్పి అలా శరత్చంద్రని దూరంగా తీసుకువస్తుంది. రే ఒకవేళ నా కూతురికి ఇలా జరగడానికి కారణం నువ్వే అన్న విషయం బయటపడితే మాత్రం నిన్ను ఊరికి వదిలిపెట్టను, చంపేస్తాను అని చెప్పి శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అప్పుడే అక్కడికి వచ్చిన చెర్రీ కూడా గగన్ని చూసి బాధపడుతూ ఉంటాడు. గగన్ చేతికి రక్తం దారలంగా పారుతూ ఉంటే ఇక అది చూసిన భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. నర్స్ అంటూ చందు గట్టిగా అరుస్తాడు. ఇక నర్స్ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకువచ్చి గగన్కి కట్టు కడుతూ ఉంటుంది. ఇక భూమి అలా గగన్ దగ్గరికి వచ్చి ఏడుస్తూ కింద కూర్చొని గగన్ వైపు ఎమోషనల్గా చూస్తూ ఉంటే గగన్ కూడా భూమిని చూసి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.